హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీరు కావాలని కోరుకుంటున్నారండి. కా వాళ్ళ మార్పులు మరి ఏమైనా వస్తున్నాయో చూద్దాము. మీ మీ దగ్గరికి రావాలనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా మార్పులు, చేంజెస్ ఏమైనా వస్తున్నాయా, వాళ్ళు ఏమైనా మారుతున్నారా లేదా చూద్దాము. మీ పర్సను మీకోసం వాళ్ళు ఏమైనా మారుతున్నారా లేదా చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, అబ్బాయిలైనా చూడొచ్చు, అమ్మాయిలైనా చూడొచ్చు అండి ఈ రీడింగు. మీకు గానికి personal reading కావాలంటే నేను స్క్రీన్ మీద నా నెంబర్ అయితే ఇస్తానండి, మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నా నెంబర్ ఉండిద్దండి, డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు కావాలంటే personal reading తీసుకోవచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ ఎప్పుడైనా చూడొచ్చు. ఈ రీడింగ్ ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ జెండర్ అయినా చూడొచ్చండి. ఇది పెళ్ళైన వాళ్ళు చూడొచ్చు, పెళ్లి కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు ఈ రీడింగు. ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యక్తి మారుతారా వీళ్ళ విషయంలో? వాళ్ళలో ఏమైనా మార్పు వస్తుందా? మార్పు వచ్చి వీళ్ళ దగ్గరికి వస్తారా చూద్దామండి. మారుతారేమో. మీకోసం వాళ్ళు వాళ్ళ మా వాళ్ళ ఏమైనా మార్పు ఏమైనా జరుగుతుందేమో చూద్దాము. చేంజెస్ ఏమైనా వస్తున్నాయేమో. ఫస్ట్ కార్డ్స్ పెడతానండి, తర్వాత రీడింగ్ చూద్దాము. టూ ఆఫ్ వాన్స్ అండి, టూ ఆఫ్ వాన్స్. ఇక్కడ వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ అండి, టూ ఆఫ్ సోర్స్ వచ్చింది. The chariot వచ్చింది. టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. The moon card వచ్చింది. ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. Two of pentacle, ten of swords, Eight of wands swords అండి, Eight of swords, Page of wands, the magician, Five of swords, Seven of pentacle, Three of swords, the high priestess, King of swords, bottom of the deck two of cups అండి. మీ పర్సన్ మీ విషయంలో మారుతున్నారా అంటే అఫ్కోర్స్ అండి మారొచ్చు. ఏంటంటే స్టార్టింగ్లో అయితే ఇట్లా స్టబ్బాన్గా ఉండుండొచ్చండి మీ పర్సన్ మీ విషయంలో. ఇది ఎవరిది అంటే స్టక్ అయిపోయి ఉండొచ్చు, ఈగో ఉండొచ్చు, ఈగో అవి అన్నీ ఉండొచ్చు. ఇప్పుడైతే బాధ అయితే పడుతున్నారండి, ఇట్లా ఎందుకు జరిగింది మీ మధ్య సిచ్యువేషన్ అని ఇప్పుడైతే బాధపడుతున్నారు. గతంలో అయితే ఇట్లానే ఉండుండొచ్చండి మీ పర్సన్ మీ దగ్గర, ఇప్పుడైతే బాధపడుతున్నారు ఖచ్చితంగా. ఇది ఎందుకు ఎండ్ అయిందా అనేది వాళ్ళు బాగా హార్ట్ బ్రేక్ అయింది వాళ్ళకి. హార్ట్ బ్రేక్ అయిన తర్వాతే వాళ్ళకి సిచ్యువేషన్ ఏంటనేది అర్థమైంది అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెలుస్తుంది అనమాట వాళ్ళకి. అందువల్ల వాళ్ళు మారుతున్నారండి, మారడానికి చేంజ్ అవ్వడా చేంజ్ అవ్వడానికి చూస్తున్నారు. ఇక్కడైతే టూ ఆఫ్ పెంటికల్స్ బ్యాలెన్స్ చేయాలి అంటే అని చూస్తున్నారండి. లైఫ్ని మీతో మీతో లైఫ్ని బ్యాలెన్స్ చేయాలన్నట్లుగా ఇక్కడైతే చూస్తున్నారు. ఇక్కడ కూడా బాధ, నాకు ఇక్కడ కూడా బాధే కనిపిస్తుందండి. ఆపర్చునిటీస్ ఉన్నాయి చాలా, ఆపర్చు ఆపర్చునిటీస్ నేను ఎందుకు ఉపయోగించుకోలేకపోయాను ఇన్ని రోజుల నుంచి అని వాళ్ళైతే అనుకుంటున్నారండి. వెయిటింగ్ చేస్తున్నారు, ఇప్పుడు దీనికోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ఎఫర్ట్స్ పెట్టి వెయిట్ చేస్తున్నారు అనమాట. ఏది రిస్క్ వచ్చినా కానీ నేను చేయగలను, ఈ ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళగలను అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. కన్ఫ్యూజ్ అవుతున్నారు తప్ప, కొంచెం ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు తప్పితే ఇంకా వాళ్ళకి మిగతా అంతా ఏం లేదండి. మీ దగ్గరికి రావాలని ఉంటుంది. వాళ్ళైతే ఇదివరకు ఉన్నంత పొగరు ఇదేమండి, ఇదివరకు ఇట్లా ఉండేదన్నమాట, బాగా పొగరు.
ఎవరి గురించి పట్టించుకునే పట్టించుకునే టైపు కాదనమాట. ఎవరైనా బాధపడినా నాకెందుకులే అనే టైపు, బాధపడితే వాళ్ళకి తెలియదు అనమాట. ఏం బాధపడినా కానీ హట్ అవుతున్నారు యువతలోళ్ళు అనే విషయం కూడా వాళ్ళకి అప్పుడు తెలియదు అనమాట. ఇప్పుడైతే వాళ్ళైతే స్టక్ అయి ఉన్నారు, అన్నీ ఆలోచిస్తున్నారు, ఏవైనా చెయ్యాలి ఈ రిలేషన్ కోసము, అది అక్కడితో అయితే అయిపోలేదు, మళ్ళీ మా మధ్య మళ్ళీ కంప్లీషన్ ఎండ్ అయ్యి సైకిల్ ఎండ్ అయిపోయి మళ్ళీ ముందుకు రావాలి అన్నట్లయితే చూస్తున్నారండి. మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే చూస్తున్నారు ఈ టెన్ ఆఫ్ సోర్డ్స్తో. అన్ని బ్యాలెన్స్ చెయ్యాలన్నట్లుగానే నాకు అనిపిస్తుంది. మీది అంటే బ్యాలెన్స్ చెయ్యాలి, గ్రోత్ ఉండాలి మీ రిలేషన్షిప్లో అయితే ఆలోచిస్తున్నారండి. వాళ్ళు గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. మీదైతే మంచి మదర్లీ నేచరు, మీ దగ్గర మీ నేచరు వాళ్ళకి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ స్వభావం అంతా బాగుండిద్ది, మీరు ఏదైనా బ్యాలెన్స్ చేయగలరు అని మీ గురించి కూడా వాళ్ళు మీ గురించి అట్లా ఆలోచిస్తున్నారు. అందుకే మీ రిలేషన్ గురించి మళ్ళీ రావాలని మీ దగ్గరికి చూస్తున్నారండి. ఇక్కడ అదే చూపిస్తుంది, యాక్షన్ అయితే తీసుకోవాలి అని చెప్పి నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చండి, ఫిజికల్ డిస్టెన్స్ ఉండొచ్చు, ఎమోషనల్ డిస్టెన్స్ ఉండొచ్చు, ఏదైనా డిస్టెన్స్ నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య డిస్టెన్స్ అయితే నాకు కనిపిస్తుంది. కొంతమంది దూరంగా కూడా ఉండి ఉండొచ్చండి, దూరంగా అంటే అబ్రాడ్ అట్లా అట్లాంటి చోట్ల కూడా దూరంగా కూడా ఉండి ఉండొచ్చు. మీ రిలేషన్ కోసం అయితే ఫైట్ చేస్తున్నారండి. ఎంత ఫైట్ అయినా చెయ్యాలి అని ఇప్పుడైతే అనుకుంటున్నారు వాళ్ళు. గతంలో స్టక్ అయిపోయి ఉన్నా కూడా వాళ్ళు గతంలో స్టక్ అయిపోయి ఉన్నారు మీ విషయంలో, ఇప్పుడైతే అట్లా లేరండి. ఇప్పుడు చేంజ్ అవ్వాలని అయితే చూస్తున్నారు. అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయన్నమాట. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఏదైనా వాళ్ళు నిర్ణయం అనేది వాళ్ళు తీసుకోగలరు, అన్ని హ్యాండిల్ చేయగలరు. అంత పవరు అంత కెపాసిటీ అనేది వాళ్ళ దగ్గర ఉందన్నమాట. ఈ హ్యాపీగా ఉండాలి, మీతోటి కలిసి హ్యాపీగా ఉండాలి. పిల్లలు అంటే మ్యారేజ్ అయిన వాళ్ళైతే పిల్లలతో కలిసి హ్యాపీగా ఉండాలి అని మీతో కలిసి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో హ్యాపీగా ఉండాలని అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారండి. Equal equal give and take ఇవ్వాలని మీకు మీ రిలేషన్ గురించి ఈక్వల్గా గివ్ అండ్ టేక్ ఇవ్వాలని మీకైతే చూస్తున్నారండి ఇప్పుడైతే. ఇంకొన్ని కార్డ్స్ అయితే చూద్దాము మీ పర్సన్ ఏమనుకుంటున్నారో. నైట్ ఆఫ్ వాన్స్ అండి. నైట్ ఆఫ్ వాన్స్తో మీ రిలేషన్ దగ్గరికి మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలి. ఏమైనా ఆప్టికల్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ అటువంటివి ఉన్నా కూడా అవన్నీ మా అవన్నీ ఏం లేకుండా చూసుకొని ముందుకు రావాలన్నట్లుగా అయితే ఇక్కడ చూస్తున్నారండి. మీ దగ్గరికి అయితే వస్తారు. ఇట్లా అయితే గతంలో మీ నుంచి తప్పించుకొని పారిపోయాను, దానికి ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారండి. అప్పుడు వెళ్ళిపోయినందుకు ఇప్పుడైతే వాళ్ళు బాధపడుతున్నారు.
ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఏదైతే ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. వాళ్ళు ఏంటంటే పడిపోయిన ఫాస్ట్ గురించి ఆలోచించి ఆడ కొంచెం స్టక్ అవ్వడం వల్ల వాళ్ళు ముందుకు రాలేక అలా ఉన్నారు. కానీ అంటే పాస్ట్లో ఫాస్ట్లో జరిగిందనమాట ఇదంతా, అట్లా ఉన్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీ ముందుకు రావాలని ఆలోచన అయితే చేస్తున్నారండి. ఖచ్చితంగా మీ ముందుకైతే వస్తారు. అయితే ఏంటంటే ఏదో ఒక సిచ్యువేషన్ కొంతమందికి అయితే నాకు ఏదో థర్డ్ పార్టీ కనిపిస్తుందండి, అందువల్ల స్టక్ అయ్యి రాలేకపోవచ్చండి. కొంతమందికి థర్డ్ పార్టీ కనిపిస్తుంది. అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఎవరిదైనా ఒకవేళ వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఈ సిచ్యువేషన్ గురించి ఏం చేయాలి, ఎలా చేయాలని ఎవరి దగ్గర అయినా సొల్యూషన్స్ కూడా తీసుకోవచ్చండి. వాళ్ళ దగ్గర అన్ని వాళ్ళ చేతుల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి తెలియకపోయినా కూడా వాళ్ళు ఎవరినైనా అడిగైనా, వాళ్ళ ఫ్రెండ్స్నైనా, రిలేషన్లో అయినా, కొలీగ్స్నైనా, ఎవరినైనా సరే వాళ్ళనైనా అడగొచ్చండి వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటే. ఇక్కడైతే నాకు సన్ కార్డ్ చూపిస్తుంది. మళ్ళీ మీ ముందుకైతే వస్తారండి. అప్పుడులాగైతే ఇప్పుడు బిహేవ్ అయితే చెయ్యరు. మంచి చెడులు అయితే వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయండి. అప్పుడైతే మీ దగ్గర ఎంపర్ ఎంపరర్ లాగా ఇట్లా ఉన్నారనమాట, స్టబ్బాన్గా మొండిగా ఉన్నారనమాట. మీ దగ్గరికి రాకుండా ఫాస్ట్లో అయితే వాళ్ళు ఇట్లే ఉన్నారండి, స్టక్ అయిపోయి ఇట్లా ఉన్నారు ఫాస్ట్లో. ఇప్పుడైతే మీ దగ్గరికి రావాలనే వాళ్ళు చూస్తున్నారు. అయితే వాళ్ళు ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వే పర్సన్ కాదనమాట. వాళ్ళు కూడా ఎన్నో వాళ్ళ లైఫ్లో స్ట్రగుల్స్ చూసి ఫేస్ చేసిన వాళ్ళే అనమాట. వాళ్ళకి కొంత కష్టం విలువ అవన్నీ తెలుసు అనమాట. వాళ్ళకి కూడా ఎంపరర్ లాగే ఉన్నారు వాళ్ళు. ఒక ఒక టైంలో అయితే వాళ్ళు అట్లే ఉన్నారండి. వాళ్ళ బిహేవియర్ అట్లే ఉంది. కారణాలు ఏవైనా అయి ఉండొచ్చండి. ఎందుకంటే ఇంకో పర్సన్ అన్నా వాళ్ళ లైఫ్లో ఉండుండొచ్చు, లేదంటే ఏమైనా ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ బాగోలేకపోవడం వల్ల అట్లా అయినా వాళ్ళు మొండిగా ఎంపరర్ లాగా ఉండా ఉండుండొచ్చండి. అట్లా అయితే అట్లా అని మీ మీద ప్రేమ లేదు, లవ్ లేదని కాదు, ఇష్టమైతే ఉంది. ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అని అయితే చూస్తున్నారు. ఎలా మీ రిలేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని అయితే వాళ్ళైతే చూస్తున్నారండి. ఈ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకొని మీ ముందుకు రావాలన్నట్లుగా వాళ్ళైతే చూస్తున్నారండి. దాని గురించి ఎఫర్ట్స్ పెట్టడానికి అనేది ఇదిగోండి, ఫ్యామిలీని ఇమేజినేషన్ చేసుకుంటున్నారు వాళ్ళు. మీతో ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలని చూస్తున్నారు అనమాట. మీకోసం, మీ ఫ్యామిలీ కోసం కష్టపడాలి అంటే మీరు తన లైఫ్లోకి వస్తే మీ మీకోసం కష్టపడాలి అన్నట్లుగా వాళ్ళ ఆలోచనలు అయితే అన్ని తిరుగుతూ ఉన్నాయన్నమాట. మీతో మంచి ఫ్యామిలీ ఉండాలి అని చెప్పి నాకైతే వాళ్ళు అట్లా కలలుగా అంటే ఊహిస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది. ఇక్కడైతే ఎఫర్ట్స్ పెడుతున్నారండి. ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా వాళ్ళు సిద్ధంగానే ఉన్నారనమాట. ఇప్పుడైతే వాళ్ళు చేంజ్ అయితే వచ్చింది, ఆలోచన అయితే చేస్తున్నారు, వాళ్ళ థింకింగ్ అయితే ఉంది, ఆలోచన చేస్తున్నారు.
దగ్గరికి రావాలి అని సిచ్యువేషన్స్ క్లియర్ అయినాక మీతోటి స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి అన్నట్లుగా వాళ్ళైతే చూస్తున్నారనమాట. స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి మీకు మీ దగ్గరకు వచ్చి అని వాళ్ళైతే చూస్తున్నారు. ఖచ్చితంగా వస్తారండి. కొంతమందికి రావడం అనేది కొంచెం నిదానంగా జరగవచ్చు, ఎందుకంటే ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్ వచ్చింది కాబట్టి కొంతమందికి నిదానంగా జరగవచ్చు, కొంతమందికి తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ నై నైట్ ఆఫ్ వాండ్ వచ్చింది ఇందాక మనకి, దానివల్ల కొంతమందికి అయితే తొందరగా మీ లైఫ్లోకి వచ్చేది కూడా ఉంది. ఇక్కడైతే వాళ్ళు వాళ్ళు ఉన్న ఇప్పుడున్న సిచ్యువేషన్స్ గురించి ఎవరితో అయినా చెప్పడం, వా ఎవరి మీ గురించి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఆడది కానీ ఇంకెవరి దగ్గర అయినా చెప్పడం మాట్లాడడం అయితే ప్రజెంట్ అయితే జరుగుతుంది. మళ్ళీ స్ట్రాంగ్గా మళ్ళీ ఎట్లాగైనా సరే ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు వాటిని ఓవర్కమ్ చేసి మళ్ళీ స్ట్రాంగ్గా మీ దగ్గరికి రావాలని అయితే ట్రై అయితే చేస్తున్నారండి. జస్టిస్, ఇదిగోండి జస్టిస్ అయితే వస్తుంది, న్యాయం అయితే మీకు మీ రిలేషన్కి న్యాయం అయితే జరిగిద్ది. వాళ్ళైతే మారుతారంటే ఖచ్చితంగా వాళ్ళ మార్పు వస్తుందండి. వాళ్ళు మారుతున్నారు, మారడానికి చాలా అయితే ట్రై చేస్తున్నారు. వాళ్ళు మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తారు. మారి మీరే కావాలని ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని, మీతోటి మీతో హ్యాపీగా ఉండాలని వాళ్ళకు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళు అనేది వస్తారండి. ఏంజల్స్ గైడెన్స్ ద్వారా మీకు మీ రిలేషన్షిప్కి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంజల్స్? ప్లీజ్ గైడెన్స్ ఇవ్వండి. Don't stop అని వస్తుందండి, ఆపొద్దు అని చెప్తున్నారు. ఏ ఇయర్ ఫ్రమ్ now అని వస్తుందండి. కొంతమందికి ఇది ఇయర్ ఫ్రమ్ now అని వస్తుంది. నో నీడ్ టు వర్రీ అని వస్తుందండి, వర్రీ అవ్వద్దు అని అంటున్నారు. ఫర్గివ్నెస్, క్షమించమని అంటున్నారు. మీ పర్సన్ని క్షమించమని అంటున్నారండి. పీస్ఫుల్ రి రివల్యూషన్ అని వచ్చిందండి, అంటే శాంతియుత పరిష్కారం అని అంటున్నారు. శాంతియుతంగా పరిష్కరించుకోమని అంటున్నారండి. ఇదండి ఏంజల్స్ గైడెన్స్ మీకు మీ రిలేషన్షిప్కి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి.